పల్నాడు జిల్లా రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు చాలా ఏళ్ల తర్వాత ప్రాజెక్టులకు జల కళ సంతరించుకుంది శ్రీశైలం నాగార్జున సాగర్ ప్రాజెక్టులు నిండు కుండలా మారాయి రెండు రోజుల్లో పులిచింతల ప్రాజెక్టు నిండనుంది ఇంకా ఎగువ నుంచి వరద నీరు భారీ స్థాయిలో వస్తుండటంతో శ్రీశైలం నాగార్జున సాగర్ ప్రాజెక్టు గేట్ల ఎత్తి దిగువకు నీరు విడుదల చేస్తున్నారు నాగార్జున సాగర్ కుడికాలు ఇప్పటికే తాగునీటి కోసం నీటిని విడుదల చేశారు అదే నీటి విడుదల సాగర్ కుడికాలు కొనసాగుతోంది సాగర్ నుంచి పూర్తి స్థాయిలో నీటి లభ్యత ఉండడం రైతులు బోర్ల కింద ఉన్న పొలాలు ఇప్పటికే నారుమడులు పోసుకున్నారు నారుమడులు సిద్ధమైన రైతులు నీళ్లు అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో వరి సాగుకు పొలాలను సిద్ధం చేసుకుంటున్నారు రైతులు వరి సాగుకు సిద్దమవుతున్న తరుణంలో విత్తన సమస్య వారిని వేధిస్తోంది పల్నాడు జిల్లాలో వరి సాధారణ విస్తీర్ణం లక్ష ఐదు వేల రెండు వందల ముప్పై ఏడు ఎకరాలుగా ఉంది గతేడాది పత్తి సాగు ఆశాజనకంగా లేకపోవడంతో వరి సాగు వైపు రైతులు మొగ్గు చూపారు దీంతో వరి సాగు లక్ష ఇరవై వేల ఎకరాల్లో సాగవుతుందని వ్యవసాయ శాఖ అంచనా వేసింది దాదాపు ముప్పై రెండు వేల క్వింటాళ్ల వరకు వరి విత్తనం అవసరమవుతుంది ప్రభుత్వం కేవలం ఐదు వేల క్వింటాళ్ల వరకే వరి విత్తనం కిలోకు ఐదు రూపాయల చొప్పున அது இவ்வனுக்கு ఈ విత్తన నిల్వలు మార్కెట్లో అరకొరగానే ఉన్నాయని అధికారులు చెబుతున్నారు వరి విత్తనాలను వ్యాపారులు బ్లాక్ చేస్తున్నారని బ్లాక్ లో అధిక ధరలకు విక్రయిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు విత్తనాల కోసం రైతులు ఉదయం ఆరు గంటల కల్లా నర్సారావు దుకాణాల దగ్గరకు చేరుకుంటున్నారు వారు కోరుతున్న విత్తనాలు లేవని వ్యాపారులు చెబుతుండటంతో రైతులు బిక్కముఖం వేస్తున్నారు ఇప్పటికైనా వ్యవసాయ శాఖ రైతులు కోరుతున్న వరి విత్తనాలను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కృషి చేయాలని రైతు సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు గత సంవత్సరం మనకున్నటువంటి ఈ వాతావరణ పరిస్థితులు ప్రతికూల పరిస్థితులు ఉన్నందువల్ల ప్రాజెక్టుకి నీళ్లు రానందువల్ల ఈ నలభై రెండు వేలలో కూడా పదివేల ఐదు వందల హెక్టార్లు మాత్రమే వరి సాగు చేయడం జరిగింది లాస్ట్ ఇయర్ ఎవరైతే రైతులు వేసుకున్నారో ఈ వరి సాగు వరి సాగు చేసిన రైతులందరికీ కూడా ఆశించిన మేరకు దిగుబడులు వచ్చినాయి మార్కెట్ రేటు కూడా బాగున్నందువల్ల ఏంటంటే అందరు రైతులకు కూడా వాళ్ళకి ఆదాయం అనేది ఖచ్చితంగా వచ్చింది కాబట్టి రైతు సోదరులు ఈ సంవత్సరం మనకి ఆల్రెడీ ప్రాజెక్ట్కి మీరు చూస్తున్నారు సాగర్ ప్రాజెక్టులో మనకి ఫుల్ కెపాసిటీలో వాటర్ వచ్చినాయి ఇంకా పులిచింతలకు కూడా వాటర్ రిలీజ్ చేసే పరిస్థితి ఉంది కాబట్టి మనకి సాధారణ విస్తీర్ణం కంటే కూడా అదనంగా ఈ సంవత్సరం వరి సాగు అయ్యేటువంటి పరిస్థితి ఉన్నట్టుగా మనం జిల్లాలో అంచనా వేయడం జరిగింది